రాజస్థాన్ ఎడారుల మధ్యలో ఒక కోట ఉంది. పగలు పర్యాటకులతో సందడిగా ఉంటుంది. కాని సూర్యుడు అస్తమించగానే ఆ కోట చుట్టూ భయంకరమైన నిశ్శబ్దం పాకుతుంది. ప్రజలు చెబుతారు, భాన్గఢ్ ఫోర్ట్లో చీకటి పడగానే ఆత్మలు తిరుగుతాయి. వెళ్ళిన వాళ్లు తిరిగిరారు. ఇంత భయంకరమైన పేరు సంపాదించిన ఈ కోట వెనక ఉన్న రహస్యమేమిటి? చరిత్ర చెప్తుంది. భాన్గఢ్ రాజ్యాన్ని రాజా మాధవ్ సింగ్ అనే రాజు నిర్మించాడు. ఆయన కుమార్తె రత్నావతి అందం, తెలివి, శక్తి అన్నీ కలిసిన రాజకుమారి. ఆమె పేరు దూరదూరాల వరకు వినిపించేది. ఒకరోజు సింఘియా అనే టాంట్రిక్ ఆ రాజకుమారి మీద ప్రేమపడ్డాడు. అతడు కృష్ణ మంత్రాలలో నిపుణుడు. రత్నావతిని తన వైపుకు తిప్పుకోవడానికి ఒక మాయాజాలం వేశాడు. సుగంధ తైలంలో మంత్రం వేసి ఆమెకు పంపించాడు. ఆమె ఆ తైలం వాడితే ఆమె మనసు తన వైపు వచ్చిపోతుంది అని. కాని రత్నావతికి ఆ మాయ తెలిసిపోయింది.